అందరికీ నమస్తే, welcome to Hamara Nalgonda. నల్లగొండలో మున్సిపల్ కార్పొరేషన్ ఏర్పడిన తర్వాత రాజకీయాల్లో పెను సంచలనమైన మార్పులు జరిగాయి. అదే కోణంలో మన చకిలం శ్రీనివాసరావు గారి ఫ్యామిలీ నుండి చకిలం అనిల్ గారి భార్య సతీమణి వారు చకిలం వసంతలక్ష్మి గారు మన మున్సిపల్ 48వ వార్డు నుంచి మున్సిపల్ కార్పొరేటర్గా ఎన్నికల్లో అభ్యర్థిగా నిలబడడం జరిగింది. అదేవిధంగా ఊహించని తీరులో చకిలం అనిల్ గారు తిప్పినటువంటి చక్రం ఆధారంగా కేటీఆర్ గారి సంకేతాలతో మేయర్ అభ్యర్థిని కూడా చకిలం వసంతలక్ష్మిని, ఒక మహిళని ఒక మొదటి పౌరురాలుగా చూడాలనే దృఢ సంకల్పంతో చకిలం శ్రీనివాసరావు గారి ఆశయాలకు అనుగుణంగా ఆమె యొక్క రాజకీయ ప్రస్థానం, వాళ్ళ కుటుంబం మొత్తం కూడా రాజకీయాల్లో ఉండడం జరిగింది. అదేవిధంగా చకిలం అనిల్ కుమార్ గారి ప్రస్థానం కూడా చాలా ఉద్యమ స్థాయిలో మాత్రం, ఉద్యమ తీరులో మాత్రం నల్లగొండలో పెద్ద ఎత్తున ఉద్యమానికి ఒక పెద్దన్న పాత్ర పోషించినటువంటి చకిలం అనిల్ కుమార్ గారి సతీమణి ఇప్పుడు ప్రస్తుతం 48వ వార్డు నుంచి కార్పొరేటర్గా నిలబడడం జరుగుతుంది. వారిని అడిగి తెలుసుకుందాం. మన మేయర్ అభ్యర్థిగా మీరు ప్రకటించడం జరిగింది బీఆర్ఎస్ పార్టీ నుంచి. మరి మీ రాజకీయ ప్రస్థానం ఏ విధంగా మొదలవుతా ఉన్నది? మీరు ఇంకో విషయం చెప్పాలి మేడం గురించి. ఒక ఉన్నతమైన విద్యావంతురాలు, ఎంఏ ఇంగ్లీష్ అంటే ఒక కుటుంబంలో ఒక మహిళ చదువుకుంటే ఆ కుటుంబం ఏ విధంగా అవుతుందో అదేవిధంగా ఇప్పుడు మన మున్సిపల్ మేయర్ అభ్యర్థి అయినటువంటి వసంతలక్ష్మి గారు చాలా ఉన్నతమైన విద్యావంతురాలు కాబట్టి ప్రజలందరూ కూడా ఆలోచించి ఓటు వేయాలని చెప్పేసి అనిల్ గారు గతం కొన్ని రోజులు అంటే ఈ అభ్యర్థిగా ప్రకటించిన దగ్గర నుంచి చెప్పడం జరుగుతున్నది. వారి మన మేయర్ అభ్యర్థి అయినటువంటి వసంతలక్ష్మితో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. మేడం నమస్తే.
నమస్తే.
ముందుగా మీకు congratulations and all the best madam.
Thank you.
Madam, మీ రాజకీయ ప్రస్థానం ఏ విధంగా ఉంది, ఏ విధంగా మొదలైంది?
ముందుగా 48వ డివిజన్ హోటల్ మహాశైలకి నమస్కారం అండి. Let me introduce myself first.
Okay.
నా పేరు Chakilam Vasanthalakshmi, wife of Chakilam Anil Kumar and daughter in law of the great legendary Chakilam Srinivasarao గారు అండి. నాకు ప్రత్యక్షంగా రాజకీయాలతో అనుభవం లేకపోయినా మాది మాత్రం రాజకీయ కుటుంబ నేపథ్యం నుంచి వచ్చిన వాళ్ళమండి.
ఓకే.
చకిలం శ్రీనివాసరావు గారు మాకు మేనమామ. చిన్నప్పటి నుంచి ఆయన్ని చూస్తున్నాను. ఆయన్ని చూసే ఆయన రాజకీయాలు, ఆయన ఎలా రాజకీయాల్లో ఎలా ఎదిగారు, ఎంత కష్టపడ్డారు, ప్రజలకు ఎంత సేవ చేశారు, బడుగు బలహీన వర్గాల కోసం ఆయన ఎంత పాటుపడ్డారు అనేది చిన్నప్పటి నుంచి నేను చూస్తూనే ఉన్నాను. రాజకీయాలంటే ఇలా ఉంటాయా అని అనుకున్నాను, ఇంత నిస్వార్థంగా చేస్తారా అనుకున్నాను. నిజానికి మా మామయ్య గారి తర్వాత మళ్ళీ అంతటి రాజకీయ నేతల్ని నేనైతే చూడలేదండి.
Okay.
Sorry to tell that. మా కుటుంబానికి ఒక అవకాశం ఇచ్చి ఉండుంటే ఆయన కొడుకుగా చకిలం అనిల్ కుమార్ గారు తప్పకుండా ఆశయాలకు అనుగుణంగా, తండ్రి గారి ఆశయాలకు అనుగుణంగా నడుచుకునేవారు. కానీ ఇప్పటిదాకా ఆయనకు ఛాన్స్ రాలేదు. శ్రీనివాసరావు గారు 40 ఏళ్ళు ఇక్కడ నల్గొండని శాసించారు. తర్వాత ఆయన కొడుకుగా చకిలం అనిల్ కుమార్ గారు 25 ఏళ్ల పాటు టీఆర్ఎస్లో ఉద్యమ కాలం నుంచి కూడా, మొదటి నుంచి కూడా టీఆర్ఎస్ని ఎప్పుడైతే స్థాపించారో అప్పటి నుంచి మొదటి రోజు నుంచి కూడా కేసీఆర్ గారితో ఆయనతో చేరి ఉద్యమంలో పాల్గొని
Okay okay
2014 వరకు కూడా, తెలంగాణ వచ్చే వరకు కూడా చాలా కష్టపడ్డారు. తెలంగాణను సాధించుకున్నాం. తర్వాత కూడా 10 ఏళ్ల పాటు టీఆర్ఎస్నే అంటిపెట్టుకొని ఉన్నారు. అందరిలాగా వేరే పార్టీ మారడాలు అలాంటి ఆలోచన చేయలేదు. టీఆర్ఎస్ అంటే టీఆర్ఎస్ అంతే.
అంతే.
కేసీఆర్ గారిని నమ్ముకున్నారు, అలానే ఉన్నారు. ఇన్నేళ్ల తర్వాత, 25 ఏళ్ల తర్వాత కేసీఆర్ గారి నాయకత్వం అండ్ కేటీఆర్ గారు ఖచ్చితంగా మీరు చేయాలన్నా, ఈసారి కార్పొరేషన్ అయింది, మనం మేయర్ పదవి సాధించాలి అంటే మీ కుటుంబం నుంచి ఖచ్చితంగా ఒకరు రావాలన్నా, ఎందుకంటే మీరైతేనే ఇక్కడ కరెక్ట్ క్యాండిడేట్, మీ కుటుంబం నుంచి వస్తే కరెక్ట్ క్యాండిడేట్, మీరైతేనే బలమైన పోటీగా ఉంటుంది అక్కడ. మీ నాన్నగారి శ్రేయోభిలాషులే కానీ ఇంకా మీకున్న పేరుకే కానీ మీరు ఖచ్చితంగా గెలిచే ఛాన్స్ ఉంటుంది అని వారు ప్రోత్సాహం ఇవ్వడంతో మేము కూడా కాదనలేకపోయాం. నాకు ప్రత్యక్షంగా ఇది ఎక్స్పీరియన్స్ లేదు, బట్ నాకు ఈయన అండదండలతోటి, మా వారి అండదండలతోటి, ఇక్కడ లోకల్ రాజకీయ నాయకులతోటి వాళ్ళందరి సహకారంతో ముందుకెళ్దాం అనుకుంటాను.
నల్గొండ ప్రజల్లో అంటే నల్గొండ పట్టణం మీద మీకు సంపూర్ణంగా సమస్యల మీద ఎలాంటి అవగాహన ఉంది? అసలు ఏ విధంగా ముందుకు పోతున్నారు?
సమస్యలు అంటే నాకు తెలిసి ఇక్కడ అభివృద్ధి చెందింది మాత్రం కేసీఆర్ గారి గవర్నమెంట్లోనండి, అది మాత్రం ఖచ్చితంగా చెప్పొచ్చు.
ఓకే
ఎందుకంటే నేను ఇంతకు ముందు, నేను పెళ్ళై 35 ఏళ్ళండి, అప్పటి నుంచి మేము ఇక్కడే ఉన్నాం.
ఓకే
ఆ తర్వాత ఒక 10 ఏళ్ల క్రితం, 10-15 ఏళ్ల క్రితం పిల్లల ఎడ్యుకేషన్ కోసం మేము వెళ్ళాం తప్ప ఆయన ఇక్కడే ఉన్నారు. ఈ తెలంగాణ కోసం పాటుపడుతూ ఉంటూనే ఉన్నారు.
అవును
ఆన్ అండ్ ఆఫ్ మేము వస్తూనే ఉన్నాం. మా ఫ్యామిలీ, మా ఇల్లు అంతా ఇక్కడే ఉంది. పుట్టి పెరిగిన ఈ ఇంటిని దీన్ని వదులుకొని ఎవరూ ఎక్కడికి వెళ్ళలేము. అయితే ఇంతకుముందు చూసిన అభివృద్ధి కన్నా కేసీఆర్ గారి ప్రభుత్వం వచ్చిన అభివృద్ధి మాత్రం, అప్పట్లో వచ్చిన అభివృద్ధి చాలా, నాకైతే చాలా తేడా కనిపించిందండి. ఈ రోడ్స్ వైడనింగ్ చేయడం, మర్రిగూడ నుంచి క్లాక్ టవర్ సెంటర్ వరకు roads widening and central lighting, అవి చూస్తుంటే నాకు అసలు ఏ హైదరాబాద్లోనో ఇంకెక్కడో ఉన్న అలా చూస్తున్న రోడ్ల లాగా అనిపించింది.
అవును అవును okay
చాలా డెవలప్మెంట్ బాగుంది. అండ్ IT hub కూడా చెప్పుకోదగ్గదండి, ఎందుకంటే యువతకి అది చాలా అవసరం. అది కేటీఆర్ గారి నాయకత్వంలోనే, కేటీఆర్ గారి ఉన్నప్పుడు ఆయన చొరవ తీసుకొని చేసిందే.
ఓకే
ఇంకా ఈ పార్కులు, మున్సిపల్ పార్కులు ఇవన్నీ కూడా వాళ్ళు చేసినవే. తర్వాత 2 ఏళ్ల క్రితం వచ్చిన ఈ గవర్నమెంట్ మాత్రం అభివృద్ధి ఏం జరగలేదనిపిస్తుంది నాకు.
ఓకే
తర్వాత ఈ డ్రైనేజ్ సిస్టమ్ మాత్రం అప్పుడు ఎలా ఉందో అలానే ఉంది, అది ఖచ్చితంగా బాగు కావాలి. నేను ఎందుకంటే ఇప్పుడు ఈ ప్రచారం ఒక 4 రోజుల నుంచి వెళ్తున్నాం, చాలా రోడ్స్ చూశానండి.
ఓకే
అసలు ఈ డ్రైనేజ్ సిస్టమ్ మాత్రం అది ఖచ్చితంగా బాగు చేయాల్సిందే. అక్కడ ఫస్ట్ నేను ప్రయారిటీ మాత్రం, నన్ను గెలిపిస్తే ప్రయారిటీ మాత్రం డ్రైనేజ్ సిస్టమ్ అనుకుంటున్నానండి.
ఓకే
ఇక్కడ ఒక మహిళగా నాకు ఒక ఛాన్స్ ఇచ్చారు, మేయర్గా నన్ను గెలిపిస్తే ఈ 48వ డివిజన్ నుంచి, అండ్ ఇదొక్కటి నేనొక్కదాన్నే కాదు, మిగిలిన మా టీఆర్ఎస్ పార్టీ వాళ్ళందరూ గెలవాలి, మెజారిటీ తెచ్చుకోవాలి మనం. ఖచ్చితంగా మేయర్ సీటు కనుక గెలిస్తే నేను ప్రజలకి నేను వాగ్దానం చేస్తున్నాను, నేను ఫస్ట్ ఫోకస్ చేసేది మాత్రం డ్రైనేజ్ సిస్టమ్ మీద. ఎందుకంటే అది నేను చూస్తే నాకు ఇట్లా ఉండకూడదు డ్రైనేజ్, ఇది ఎందుకు బాగు చేయలేదు ఇంతకాలం అనిపించింది. డెఫినెట్గా నేను ఫోకస్ చేసేది మాత్రం ఫస్ట్ దాని మీద.
ఓకే. ఇప్పుడు మేజర్గా ఇప్పుడు ఒక మహిళ మేయర్ అవకాశం ఇచ్చారు మీకు, మరి ఒక మహిళగా మహిళలపై ఏ విధంగా ఫోకస్ చేయబోతా ఉన్నారు? అంటే పార్టీ మనుగడ కోసమైనా కానీ అదేవిధంగా ప్రజల్లో మహిళల్ని ఫోకస్ చేయడంలో ఏ విధంగా మీ ముందు చూపు కొనసాగబోతా ఉంది?
అంటే మహిళల కోసం అంటే అండి, నేను ఒక మహిళని కాబట్టి ప్రభుత్వం మాకు ఎలాంటి పద్ధతులు చేస్తే, ఎలాంటి స్కీమ్స్ పెడితే బాగుంటుంది అనేది నేను డెఫినెట్గా ఆలోచిస్తాను. ఆడవాళ్ళకి, మహిళలకి స్మాల్ స్కేల్ ఇండస్ట్రీస్ అని, తర్వాత వాళ్ళు ఉపాధి, స్వయం ఉపాధి అని, ఇలాంటివి డెఫినెట్గా ఆడవాళ్ళకి చేయాలండి. ఇప్పుడు ఆడవాళ్ళ ఇంట్లో వాళ్ళు చదువుకున్నా కానీ, ఇంట్లో చదివిన ఆడవాళ్ళున్నా వాళ్ళకి అవగాహన ఉండి స్వయం ఉపాధి ఉన్నా ఫినాన్షియల్ మ్యాటర్స్ వాళ్ళు చూసుకోగలిగితే డెఫినెట్గా ప్రతి ఇల్లు బాగుపడుతుంది. ఒక మహిళ కదా అని ఆమెను ఇంట్లో పెట్టేసేయడం కాదండి, డెఫినెట్గా ఉన్నత విద్యావంతురాలై ఉండాలి. అండ్ ఫినాన్షియల్ మ్యాటర్స్ తను చూసుకోగలగాలి. తను కేపబుల్ అయితే ఇల్లు చాలా బాగుంటుంది, పిల్లలు అందరూ కూడా ఉన్నతంగా ఎదుగుతారని నేను నమ్ముతానండి.
మరి ఇప్పుడు ఈ ఎన్నికల్లో బీఆర్ఎస్కి బీజేపీకా పోటీ, లేకపోతే బీఆర్ఎస్కి కాంగ్రెస్కా పోటీ, ఎవరి మధ్యలో నడుస్తా ఉన్నది ఈ పోటీ?
మేము వాళ్ళైతే మాకు పోటీ అని నేను అనుకోవట్లేదండి. ఎందుకంటే డెఫినెట్గా ప్రజలు, నల్గొండ ప్రజలైతే చూశారు. వాళ్ళు మేము ఇంటింటికి వెళ్ళి ప్రచారం చేస్తుంటే చాలామంది అన్నారు, అప్పుడు వెళ్ళి అప్పుడు వచ్చి అడిగిన క్యాండిడేట్ అయితే మాకు ఇప్పటిదాకా కనిపించలేదండి, మరి ఏం చేసింది ఆమె మాకు తెలీదు, మాకు చాలా వాగ్దానాలు అయితే చేశారు, మరి 5 ఏళ్లలో మాకు చేసింది ఏం లేదు వాళ్ళు, మేము గెలిపించాం వాళ్ళని అని అంటున్నారు. కాబట్టి డెఫినెట్గా వాళ్ళు ఇప్పుడు లాస్ట్ టైం ఇక్కడ గెలిచిన క్యాండిడేట్ బీఆర్ఎస్ నుంచి వాళ్ళు మళ్ళీ టీఆర్ఎస్కి వెళ్ళిపోయారు, సారీ కాంగ్రెస్కి వెళ్ళిపోయారు. సో నేను అనుకుంటున్న ప్రజలు వాళ్ళని ఇంకా నమ్మరు. ఎందుకంటే లాస్ట్ 5 years వాళ్ళకి ఛాన్స్ ఇచ్చినప్పుడు వాళ్ళు చేసింది ఏమీ లేదు. అసలు డైరెక్ట్గా మమ్మల్ని అన్నారు, ఓట్లకు అడిగారమ్మా ఇప్పటిదాకా వాళ్ళు రాలేదు అని. మరి అట్లాంటప్పుడు మళ్ళీ గెలిచే ఛాన్స్ అయితే ఉండదు, ఎవరు వాళ్ళని నమ్మరు. ఇంకా బీజేపీ అంటే నేను అది కూడా ప్రత్యామ్నాయం అనుకోవట్లేదు. ఎందుకంటే ఉంటే మెయిన్ కాంగ్రెస్ ఉండాలి, కానీ కాంగ్రెస్ మాకు తెలిసినంత వరకు మాకు ధీటుగా అయితే లేదండి. క్యాండిడేట్ పరంగా వాళ్ళైతే ఎవ్వరూ విశ్వసించట్లేదు ఆ క్యాండిడేట్లని, మాకైతే అది క్లియర్గా తెలిసిందండి. సో మేము వాళ్ళెవరో ప్రత్యామ్నాయం అనుకోవట్లేదు.
ఖచ్చితంగా టీఆర్ఎస్ వెంటనే ఉంటారు, బీఆర్ఎస్ వెంటనే ఉంటారు ప్రజలు అని అయితే నమ్ముతున్నాను.
ఓకే, ప్రజల్ని మరియు యువతకు మరియు ఓటర్లకి ముఖ్యంగా మీరు చేసే సూచన ఏంటి మీ వంతుగా మీ నుంచి?
అది ప్రజలు ఖచ్చితంగా ఆలోచించాలండి. ఎవరు వస్తే ఎలాంటి కుటుంబ నేపథ్యం నుంచి వస్తున్నారు అది కూడా గమనించండి. ఓన్లీ పార్టీనే చూసి ఏదో డబ్బులు ఇచ్చేశారు, అలా ఇలా ఏదో నాలుగు మాటలు చెప్పేశారు, అలా మాత్రం చూడొద్దండి. ఇది మన కార్పొరేషన్, మొదటిసారి మనకి నల్లగొండ కార్పొరేషన్ అయింది. ఖచ్చితంగా మనము మన నల్గొండను అభివృద్ధి చేసుకోవాలి అంటే అందరూ ఆలోచన చేసి విజ్ఞతతో ఓటు వేయాలని కోరుకుంటున్నాను. ఎందుకంటే ఇప్పుడు మీరు వేసే ప్రతి ఓటు కూడా మీరు ఆ క్యాండిడేట్ని గెలిపిస్తున్నారు. మీ ఓటు వృధాగా పోవద్దు. మీరు వేసిన ఓటుకి అవతల క్యాండిడేట్ గెలిస్తే వాళ్ళు మనకి ఏం చేస్తారు అది కూడా మీరు గమనించండి. ఇప్పుడు మా కుటుంబం నుంచి అయితే శ్రీనివాసరావు గారు తెలవని క్యాండిడేట్ లేరు, అలానే అనిల్ కుమార్ గారు అంటే తెలవని క్యాండిడేట్ లేరు. ఈ కుటుంబం ఎలాంటిదో మీకు తెలుసు. ఇలాంటి కుటుంబం నుంచి నన్ను తీసుకొచ్చారు కాబట్టి, నన్ను పోటీ చేయిస్తున్నారు కాబట్టి ఖచ్చితంగా మాకు ప్రజలు మా వెంటే ఉంటారనుకుంటున్నాను. దయచేసి పౌరులందరికీ నేను విజ్ఞప్తి చేస్తున్నాను, ఆలోచన చేయండి. తొందరపాటులో ఎవరో ఏదో వాగ్దానాలు చేశారని మాత్రం చేయకండి. ఈసారి మనం ఆలోచన చేసి విజ్ఞతతో ఓటేసుకుందాం, మన నల్గొండని అభివృద్ధి పదాన నడిపిద్దాం.
ఓకే, చూడొచ్చు, నల్లగొండ బీఆర్ఎస్ మేయర్ అభ్యర్థి అయినటువంటి వసంతలక్ష్మితో మనం మాట్లాడడం జరిగింది. చాలా విజ్ఞతతో ఒక ఉన్నత విద్యావంతురాలుగా నేను తప్పనిసరిగా నల్లగొండ ప్రజలందరికీ సేవ చేసే మనస్తత్వంతో ముందుకు వస్తున్నాను, ఆదరించండి అని చెప్పేసి కోరుతా ఉన్నారు. చూద్దాం. Thank you sir.